శ్రీ గురుభ్యో నమః. వేదికని అలంకరించినటువంటి గురువులకు, అలాగే ఈ జ్యోతిష్య సభకు వచ్చినటువంటి దైవజ్ఞ స్వరూపులు అయినటువంటి అందరు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, రవిశాస్త్రి ఇక్కడ హైదరాబాద్లో శ్రీ ఈ జ్యోతిష్యంలో నేర్చుకోవడానికి రెండులో ప్రారంభం చేశాను. నాతో పాటుగా మామగారు నాగమల్లయ్య గారితో చాలా జ్యోతిష సభలకు వెళ్ళడం, ఏది ఉన్నా కూడా విషయాలు మాట్లాడుకుంటూ ఉన్నాం. అలాగే అప్పటి నుంచి యూనివర్సిటీలో గురుగారు పరిచయం కావడం, గురువారు చెప్పిన ప్రతిదీ కూడా పాటిస్తూ గురువారి దగ్గర చాలా విషయాలు క్లాసులో జాయిన్ కావడం, చాలా విషయాలు కూడా గురువారి ద్వారా నేర్చుకోవడం జరిగింది. నాకు తెలిసిన విషయము చెప్దామని చెప్పేసి వేదికపైకి రావడం జరిగింది. ఇప్పటివరకు సంతానం గురించి చాలామంది కూడా చెప్పడం జరిగింది. అంటే సంతానం యోగం ఎలా ఉంటుంది, అవయోగం ఎలా ఉంటుంది అనేటువంటిది చెప్పడం జరిగింది. మరి సంతాన విషయంలో ఇద్దరి జాతకాలు చూసినప్పుడు సంతానం ఎప్పుడవుతుంది, అసలు సంతాన యోగం ఉందా లేదా అనేటువంటిది మనం మొదలు చూస్తాం. మరి చూసిన తర్వాత ఆ యోగం ఎప్పుడు ఉంది లేదు అనేటువంటిది చెప్తాం. మరి ఎప్పుడు అనేటువంటిది క్వశ్చన్ మార్క్. మరి కొన్ని జ్యోతిష గ్రంథంలో సంతానం ఎప్పుడవుతుంది అనేటువంటిది ఒక చిన్న శ్లోక రూపకంలో ఒక సూత్రం ఉంటుంది. మీకు అదందరూ కూడా మీకు తెలియజేద్దామని చెప్పేసి వేదికపైకి రావడం జరిగింది. జన్మ నక్షత్ర నాథస్య ప్రత్యురాక్షాధిపస్య స్ఫుటయోగంతే జీవత్రికోణేన సుతోద్భవ. అంటే జన్మ నక్షత్రము ఏదైతే ఉందో జన్మ నక్షత్రం నుంచి ఐదవ నక్షత్రము లెక్క పెట్టుకోవాలి. జన్మ నక్షత్రం అధిపతి స్ఫుటాన్ని, జన్మ నక్షత్రం నుంచి ఐదవ నక్షత్రము ఏదైతే ఉంటుందో ఆ నక్షత్ర అధిపతి ఎవరైతే ఉంటారో ఆ గ్రహ అధిపతి స్ఫుటాన్ని లెక్కించాలి. లెక్కించి మూడు వందల అరవై డిగ్రీలు చూసుకోవాలి. ఎక్కువగా వస్తే మూడు వందల అరవై డిగ్రీలు తీసివేసి వచ్చిన డిగ్రీలు మేషాదిగా ఏ రాశిలో పడుతుందో, ఏ రాశిలో అయితే పడుతుందో ఆ రాశికి కోణ స్థానంలో వన్ ఫైవ్ నైన్లో గోచార గురువు ఉన్నప్పుడు సంతానాన్ని ఇచ్చేటువంటి సమయము అనేటువంటిది మనకు జ్యోతిష గ్రంథం చెప్తుంది. అంటే ఉదాహరణకు అర్థమై ఉంటుంది అందరికీ.
మృగశిర నక్షత్రం అయింది. మృగశిర నక్షత్రం కర్కాటక రాశిలో ఉంది, రెండు డిగ్రీలు. మృగ మృగశిర నక్షత్రం
మృగశిర కర్కాటక.
కాదు కాదు మృగశిర నక్షత్రంలో జన్మించాడు. మృగశిర నక్షత్రాధిపతి కుజుడు కర్కాటక రాశిలో రెండు డిగ్రీలో ఉన్నాడు. ఆ అంటే జన్మ నక్షత్రాధిపతి స్ఫుటాన్ని లెక్కించాలి అంటే మృగశిర నక్షత్రం జన్మ నక్షత్రం అయింది కాబట్టి కుజుడు కాబట్టి కుజుడు కర్కాటకంలో ఉన్నాడు కాబట్టి మేషాదిగా ముప్పై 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 తొంభై ప్లస్ రెండు తొంభై రెండు పక్కన పెట్టుకోవాలి. మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష. ఆశ్లేష నక్షత్రాధిపతి ఎవరు? బుధుడు. బుధుడు వృశ్చిక రాశిలో నాలుగు డిగ్రీలో ఉన్నాడు. వృశ్చిక రాశిలో ఉంటే బుధుడు ఎన్ని డిగ్రీలు అవుతాయి? మేషం నుంచి లెక్క పెట్టుకుంటా వస్తే ఏడు మూడు ఇరవై ఒకటి, రెండు వందల పది ప్లస్ నాలుగు రెండు వందల పద్నాలుగు, రెండు వందల పద్నాలుగు ప్లస్ తొంభై రెండు కూడితే ఎంత వస్తుంది మనకు? మూడు వందల ఆరు. మేషాదిగా లెక్క పెడితే కుంభరాశిలో పాయింట్ అనేది వస్తుంది, ఆరు డిగ్రీలు. కుంభరాశిలో ఆరు డిగ్రీలు వస్తుంది. అంటే కుంభరాశిలో నుంచి గోచార గురువు కుంభరాశిలో కానీ మిథున రాశిలో కానీ తులారాశిలో కానీ గోచార గురువు ఉన్నప్పుడు ఆ జాతకులకు సంతానాన్ని ఇచ్చేటువంటి యోగ సమయము అనేటువంటిది మనము తెలుసుకోవాలి. మరి జ్యోతిష గ్రంథం అలా చెప్పింది. నేను స్వతహా కొంచెం మళ్ళీ కొంచెం ముందుకి ప్రయత్నం చేసిన. ఏంటి, మొదటి సంతానం అయిపోయింది స్వామి, రెండవ సంతానం ఎప్పుడవుతుంది అంటే దానిలో ఇవ్వలేదు. నేనేం చేశానంటే మొదటి సంతానానికి ఐదో నక్షత్రం తీసుకున్నారు, రెండవ సంతానానికి మళ్ళీ ప్లస్ ఒక ఐదు తీసుకున్నా. అంటే అది కరెక్ట్ కాదనేది గురువుగారు ఒకసారి తెలియజేయాలి. అంటే మొదటి సంతానానికి గ్రంథంలో ఇచ్చాడు, జన్మ నక్షత్రం నుంచి ఐదవ నక్షత్రాది రెండు అధిపతులను కూడి మేషాదిగా ఏ రాశిలో వస్తుందో ఆ రాశిలో నుంచి గోచార గురు వన్ ఫైవ్ నైన్లో ఉన్నప్పుడు సంతాన యోగాన్ని ఇస్తుంది. ఇది ఒక పాయింట్. రెండవ సంతానం ఎప్పుడంటే అక్కడ నుంచి పదవ నక్షత్రాన్ని తీసుకున్నా, తీసుకుని అలా రెండు ఐదు పది తీసుకోవడం, మూడో సంతానానికి పదహైదు తీసుకుని అలా కొంచెం క్యాలిక్యులేషన్ నేను స్వతహాగా ప్రయత్నం చేశాను. కొంతవరకు పర్వాలేదు, రిజల్ట్ వస్తూ ఉందన్నమాట. కాబట్టి సంతాన యోగం ఉందా లేదా అనేటువంటి మొదలు గమనించుకొని తర్వాత కాలానుగుణంగా అంటే ఆ సమయం వాళ్ళకు ఎలాంటిది అనేటువంటి కాలానుగుణంగా చూసుకొని ఈ యొక్క ఫలితాన్ని తెలియజేస్తే ఈ యొక్క ఫలితం బాగా ఉంటుందని నేను నేర్చుకుంటున్న విధానంలో కొంచెం చెప్తున్నాను. అలాగే గురువారి దగ్గర కూడా చాలా అనేక విషయాలు కూడా నేర్చుకోవడం జరిగింది. అందులో కేపీలో చాలా పర్ఫెక్ట్గా అనేటువంటిది మన గురువారి దగ్గర చాలా విషయాలు నేర్చుకోవడం జరిగింది. మీరందరూ కూడా నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. ఇలాంటి సద్ అవకాశాన్ని ఇచ్చినటువంటి గురువుకి నమస్కరిస్తున్నాను. ఓం నమః శివాయ.